Hello everyone, this is Gowthami Naresh. Welcome to my channel. రీసెంట్గా బెంగళూరులో ఉన్న ఈజీపుర కోదండరామస్వామి టెంపుల్లో one nought eight feet tall ఉన్న విష్ణుమూర్తిని ప్రతిష్ఠించారనమాట. యాక్చువల్గా ఇది టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేశారంట. కంప్లీట్ అవ్వడానికి సిక్స్ ఇయర్స్ పట్టింది. తిరువన్నామలై నుంచి ఫోర్ ట్వంటీ టన్స్ ఉన్న సింగిల్ స్టోన్ తీసుకొచ్చి దానిపైన ఇలా శిల్పాన్ని చెక్కి ప్రతిష్ఠించారు. వరల్డ్లోనే టాలెస్ట్ స్టాచ్యూ అంట ఇది. సో అక్కడికి దర్శనంకి వెళ్దామని ఈరోజు పొద్దున్నే లేచి రెడీ అయ్యి వెళ్తున్నాం. పొద్దున్నే అంటే ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అని స్టార్ట్ అయ్యాము. కానీ అంత పొద్దున్నే వెళ్ళినా కూడా ట్రాఫిక్లో మళ్ళీ ఆగాల్సి వచ్చింది. మేమైతే జస్ట్ దేవుడి దర్శనం చేసుకొని వద్దాం అనుకున్నాము. కానీ మేము వెళ్ళేసరికి దేవుడికి ఇంకా అసలు పూజ స్టార్ట్ చేయలేదు. మేము వెళ్ళిన తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ అభిషేకం చూసే ఆ అదృష్టం కలిగిందనమాట. దేవుడికి అసలు ఫస్ట్ అభిషేకం ఎలా చేస్తారు ఏమి అవన్నీ చూసాము. యూజువల్గా తిరుపతిలో అయితే మనం లేవకముందే దేవుడికి అభిషేకాలు అలంకరణలు అన్నీ అయిపోతాయి. కానీ ఇక్కడ అలా కాదు, పూజలు లేట్గా స్టార్ట్ చేస్తారు బెంగళూరులో. సో దానివల్ల మనకి ఆ అదృష్టం కలిగిందనమాట. మేము ఈ ప్రతిష్టాపన జరిగిన నెక్స్ట్ డే వెళ్ళాము. ఇదే స్టార్టింగ్ ఎంట్రన్స్, అంటే టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇది స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నుంచే మనం దేవుని బాగా చూడొచ్చు. టెంపుల్లో ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫస్ట్ రథం ఉంటుంది. రథం పక్కన శివయ్య ఉంటారు. శివయ్య తర్వాత వినాయకుడు, వినాయకుడి తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఇలా టెంపుల్ మొత్తంలో చిన్న చిన్న మండపాలు పెట్టి చాలామంది దేవుళ్ళని పెట్టారు. కొన్ని చోట్లయితే నేమ్స్ రాశారు, కొన్ని చోట్లయితే నేమ్స్ రాయలేదు. అంటే దేవతలంతా ఒకేలాగా ఉంటారు కదా, మనకి ఏ దేవత అని తెలియట్లేదు. ఇంకా మెయిన్ గర్భగుడిలో అయితే కోదండరామస్వామి ఉంటారు. అక్కడే మనకి విష్ణుమూర్తిని కూడా పెట్టారు. ఆయనకి కుడివైపున ఆంజనేయ స్వామి ఉంటారు. ఎడం వైపున డోర్ క్లోజ్ చేస్తుంది, ఇంకా ఓపెన్ చేయలేదు. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి టైం సెవెన్ థర్టీ అయింది. ఆ టైంకి ఇంకా ఏం పూజ ఏం స్టార్ట్ చేయలేదు. జస్ట్ క్లీనింగ్ స్టార్ట్ చేసి అంతా క్లీన్ చేస్తూ అక్కడ దేవుడికి నైవేద్యాలు పెట్టే బౌల్స్ అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ అభిషేకం చేసి హారతి ఇచ్చేసి తర్వాత కాసేపు టెంపుల్ క్లోజ్ చేసి మళ్ళీ దేవుడికి అలంకరణ సేవ చేసి తర్వాత ఓపెన్ చేస్తారంట దర్శనానికి. మళ్ళీ ఇదంతా జరగడానికి టూ టు త్రీ అవర్స్ పడుతుందంట. మేము సరే ఫస్ట్ అభిషేకం చూద్దాం, అసలు ఎప్పుడు చూడలేదు కదా అని నేను అభిషేకం చూడాలని ఉన్నాను. ఆ అభిషేకమే ఒక వన్ అవర్ చేశారు. అభిషేకం స్టార్ట్ చేసే ముందు నాలుగు పాత్రలో నీళ్ళు పెట్టుకొని దానికి తులసి దళం వేసుకొని పసుపు ముద్ద చేసుకొని తర్వాత స్టార్ట్ చేశారు.
క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయస్వా సమేతు తే విశ్వతస్సో మరుష్ణియం భవాభాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయస్వా సమేతు తే విశ్వతస్సో మరుష్ణియం భవాభాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయస్వా సమేతు తే విశ్వతస్సో మరుష్ణియం భవాభాజస్య సంగతే క్షీరే సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయస్వా సమేతు తే విశ్వతస్సో మరుష్ణియం భవాభాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయస్వా సమేతు తే విశ్వతస్సో మరుష్ణియం భవాభాజస్య సంగతే. ఓం శాంతి శాంతి శాంతిః.
సహహిమాం అతో ఛాయాగుంశ్చ పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వజ్ఞాత్రామతా శాసనానసనే అభి ఆగ్రేయ సర్వదేవాసు ధూపో ధూపం దుర్వతం దుర్వతం యోస్మాం దుర్భాతి తం దుర్భయం వయం దుర్భామః. శ్రీ విశ్వవిరాట స్వామి నమో నమః. శ్రీ కోదండరామస్వామి నమో నమః. ఆనంద యథా నః సర్వమిచ్చగత యక్షగుం సుమనాసతం అధ్యవోచత వివక్తా ప్రథమో దైవ్యో విశత అహేగుంశ్చ సర్వాన్ శంకే నమో నమో. శృగావిభ్యో జిగాగుంసభ్యో ముష్ణతాం పతये నమో నమో. అసిమభ్యో నక్తంచరభ్యः ప్రకుంటానాం పతये నమో నమో. ఇషుమభ్యో ధన్వాన్మిభ్యశ్చ వో నమో నమో. అతృషం పశుం తం యజ్ఞం వరిషి ప్రోక్షన్నాం పురుషం తం ఆదిత్యవర్ణం తమతస్తు పారిం గర్భాణి రూపాణి విచిత్య వీరహం నామాని కృత్వాభివదన్న యథాప్తిం ధాతా పురస్తాయ బ్రాహ్మయం రుచం బ్రాహ్మా జనయంతః దేవాగ్రే తదబ్రహ్మస్దేవం తస్య దేవా సన్నస్తే రిష్యతిం లక్ష్మీషదిందాసలహిదిం పరుషదిందాసలహిదిం. ఓం వనస్పటేరసోపేతో గంధా.
ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత లైట్స్ అన్నీ ఆఫ్ చేసి దేవుడికి హారతి ఇచ్చి మళ్ళీ లైట్స్ ఆన్ చేశారు. గర్భగుడి గడప పైన కొంచెం ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లోనే విష్ణుమూర్తిని పెట్టి అక్కడ లక్ష్మీదేవి, బ్రహ్మ అందరినీ చాలా బాగా అమర్చారనమాట. టెంపుల్ మొత్తం ఇలా విగ్రహాలు చాలా బాగా కలగా ఉన్నాయి. చాలా విగ్రహాలు ఉన్నాయి, చాలా దేవుళ్ళు ఉన్నారు. టెంపుల్ లోపలే కాదు, టెంపుల్ పైన కూడా చాలా దేవుళ్ళని పెట్టారు. ఈ అభిషేకం అయిపోయిన తర్వాత అలంకార సేవ ఉంటుందంట. తర్వాత టెంపుల్ కాసేపు క్లోజ్ చేసి తర్వాత ఓపెన్ చేస్తారంట దర్శనంకి. విష్ణుమూర్తిని ప్రతిష్ఠించింది గర్భగుడి కన్నా ముందు ఫస్ట్ విష్ణుమూర్తిని ప్రతిష్ఠించారు. తర్వాత వెనకాల గర్భగుడి ఉంటుంది, దాని వెనకాల ధ్యాన మందిరం ఉంటుంది. అంటే ధ్యాన మందిరమే అన్నిటికన్నా పెద్దగా ఉంది, కానీ మేమైతే అక్కడికి వెళ్ళలేదు. గుడి లోపల ఎంట్రన్స్ టికెట్ అలా ఏం తీసుకోలేదు, కానీ దేవుడి పాదాలు అంటే విష్ణుమూర్తిని ప్రతిష్ఠించారు కదా, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ పే చేయాలి per head. Per head hundred rupees ఎక్కువ అనిపించింది, కానీ ఇంత దూరం వచ్చింది దేవుడిని చూడడానికే కదా అని చెప్పి వెళ్ళాము. కింద నుంచి అలా దేవుడిని పైకి చూసామంటే ఒక డిఫరెంట్ ఫీల్ వస్తుంది. అంటే నిజంగానే దేవుడి దగ్గరకు వచ్చాడా అనిపిస్తుంది. చాలా బాగుంది. కింద ఫస్ట్ ఆదిశేషు, ఆదిశేషుని పైన ఏనుగులు, ఏనుగులు పైన దేవుని ప్రతిష్ఠించారు. ఇంత గొప్పగా కట్టించి ఇంత బాగా ఓపెనింగ్ అన్నీ చేశారు, కానీ ప్రసాదాలు మాత్రం పెట్టలేదు. ఇక్కడనే కాదు, ఆంధ్రాలో తప్ప నాకు ఎక్కడ వెళ్ళినా ఎక్కడ ప్రసాదాలు అనే టాపిక్కే ఉండదు. Hope you like this video. Thanks for watching. Bye bye.